సీఎం జగన్ సమక్షంలో ysrcpలో చేరిన ముద్రగడ గారు కాపు కులానికి ఇచ్చిన ప్రాధాన్యత ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దాసరి నారాయణరావు గారిని పిలిచి గొప్ప ప్రాధాన్యత కల్పించారు. ఈనాడు Mudragada Padmanabham గారికి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో స్థానం కల్పించాడు. పార్టీ విశ్లేషకులు ఈ విధంగా కాపు కులస్తులకు ప్రాధాన్యత ఇచ్చిన రాజశేఖర్ రెడ్డి తన తనయుడు జగన్మోహన్ రెడ్డి అంటూ కాపు సామాజిక వర్గం సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుని మా సామాజిక వర్గం నుండి ప్రతి ఓటు కూడా ysrcpకి పడేలా చేస్తామని కాపు సోదరులు తెలిపారు. చంద్రబాబు నాయుడు వంగవీటి రాధాగారిని పొట్టన పెట్టుకున్నాడు. కాపు సోదరులకు వినలేని ద్రోహం చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఈనాడు అధికారం కోసం ఎన్ని కుట్రలు చేసినా ఎంతమందితో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్లీ అధికారంలోకి వస్తాడని పార్టీ శ్రేణులు తెలిపారు.